కేంద్రంలో చిక్కుకున్న భారత సంతతికి చెందిన వ్యోమగామి Sunitha Williams, అమెరికా వ్యోమగామి బుచ్ విల్మోర్లు క్షేమంగా భూమికి చేరుకున్నారు. 8 రోజుల ప్రయాణం కోసమని ఐఐఎస్లోకి వెళ్లిన వీరు 9 నెలల సుదీర్ఘ విరామం తర్వాత భూమి మీద అడుగుపెట్టారు. భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం 8:15 వారిని భూమి మీదకు తీసుకువచ్చే ప్రక్రియ మొదలవ్వగా బుధవారం తెల్లవారుజామున సుమారు 3:30 ప్రాంతంలో వారు క్షేమంగా భూమికి చేరుకున్నారు. వారి తిరుగు ప్రయాణం కోసం ఏర్పాటు చేసిన స్పేస్ ఎక్స్ వ్యోమనౌక క్రూ 10 వీరిని సురక్షితంగా అంతరిక్షం నుంచి ఫ్లోరిడాలోని సముద్ర జలాల్లో దించింది. దీనికి నాసా ఆస్ట్రోనట్ నిక్ హెగ్ పైలట్గా వ్యవహరించగా ఆయనతో పాటు అంతరిక్షానికి వెళ్లిన రష్యన్ కాస్మోనాట్ అలెగ్జాండర్ గోర్బునోవ్ సైతం భూమి మీదకు వచ్చారు. అయితే 2024 జూన్ 5న వారు ఐఐఎస్కి ఎందుకు వెళ్లారు? వారానికి తిరిగి రావాల్సి ఉండగా ఎందుకు రాలేకపోయారు? వారు అంతరిక్షంలో ఎలా ఉన్నారు? ఇన్ని రోజులు ఏం చేశారు? ఈ అంశాలతో కూడిన స్పెషల్ స్టోరీ మీకోసం. ప్రముఖ సంస్థ బోయింగ్ చేపట్టిన తొలి అంతరిక్ష మానవ సహిత ప్రయోగం కోసం స్టార్ లైనర్ క్యాప్సూల్స్ను పరీక్షించడం కోసం వీరు అంతరిక్షానికి వెళ్లాల్సి వచ్చింది. ఈ ప్రయోగాన్ని నాసా, బోయింగ్ సంస్థలు సంయుక్తంగా నిర్వహించాయి. 2024 జూన్ 5వ తేదీన ఫ్లోరిడాలోని కేప్ కెనవెరల్ అంతరిక్ష కేంద్రం నుంచి వీరు స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరారు. కొన్ని గంటల్లోనే అక్కడికి చేరుకున్నారు. జూన్ 14న వీరిద్దరూ భూమికి తిరుగు పయనం కావాల్సి ఉండగా స్టార్ లైనర్ వ్యోమనౌకలోని థ్రస్టర్లలో లోపాలు తలెత్తాయి. రాకెట్ ఇంజన్కు ఇంధనం ప్రవహించడానికి అవసరమైన ఒత్తిడి అందించే హీలియం లీక్ కావడంతో దీన్ని సరిచేసే క్రమంలో వ్యోమగాములు తిరిగి ప్రయాణం ఆలస్యమవుతూ వచ్చింది. వ్యోమగాములకు ఈ నౌకలో తిరిగి భూమిపైకి తీసుకురావడం సురక్షితం కాదని నాసా భావించింది. స్టార్ లైనర్ పేలిపోయే ప్రమాదం ఉండడంతో వారిని ఐఐఎస్లోని ఉంచి సిబ్బంది లేని క్యాప్సూల్స్ను మాత్రమే భూమికి పంపారు. దీంతో బోయింగ్ స్టార్ లైనర్ సెప్టెంబర్ 7, 2024న భూమికి తిరిగి వచ్చింది. అప్పటి నుంచి సునీత, విల్మోర్ అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయారు. బోయింగ్ ప్రత్యర్థి సంస్థ అయిన స్పేస్ ఎక్స్ తయారు చేసిన వ్యోమనౌకలో వీరిని తిరిగి తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నాకే స్టార్ లైనర్ భూమికి తిరిగి పంపారు. క్యాప్సూల్స్ని సిబ్బందితో సహా పంపి ఉంటే గతంలో వ్యోమగామి కల్పనా చావ్లాను కోల్పోయిన విషాద సంఘటన మరోసారి పునరావృతం అయ్యేదని నాసా అంచనా వేసింది. అందుకే ఈ నిర్ణయం రోజుల మిషన్ నెలల పాటు కొనసాగడంతో అక్కడ ఆస్ట్రోనాట్లు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎక్కువ కాలం అక్కడే ఉండడం వల్ల వారు మానసికంగా, శారీరకంగా ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. వీరి కోసం అదనపు దుస్తులు, ఆహారం, వ్యక్తిగత సంరక్షణ సామాగ్రిని కార్గో స్పేస్ క్రాఫ్ట్ ద్వారా నాసా పంపింది. ఐఏఎస్లో ఉన్న Sunitha Williamsకు నాసా 3 నెలలకోసారి ఆహారం పంపింది. ఇందులో తృణధాన్యాలు, పాలపొడి, పిజ్జా, రొయ్యల కాక్టైల్, వేయించిన చికెన్, ట్యూనా ఫిష్ సహా పలు ఆహారాలు ఉన్నాయి. వాటిని వేడి చేసుకుని అయస్కాంతీయ ట్రేలలో తింటారు. సాధారణంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వ్యోమగాములు చెమట, మూత్రాన్ని రీసైకిల్ చేసి మంచినీటిగా మార్చుతారు. వాటినే తాగుతారు. కానీ సాంకేతిక సమస్య వల్ల ప్రస్తుతం అక్కడి సిబ్బంది తమ మూత్రాన్ని స్టోర్ మాత్రమే చేస్తున్నారు. ఇలా వారి కాలకృత్యాలు ముగించుకున్నాక అధికార అంతరిక్ష కేంద్రంలో ఫోన్ బూత్ సైజులో ఉండే స్లీపింగ్ బ్యాగ్ ఉంటుంది. అందులోనే వారు నిద్రపోతారు. ఐఏఎస్ కంపార్ట్మెంట్లో ల్యాప్టాప్లు కూడా ఉంటాయి. ఇవి తమ కుటుంబ సభ్యులతో కాంటాక్ట్ ఉండడానికి ఉపయోగపడతాయి. ఫోటోలు, పుస్తకాలు వంటి వ్యక్తిగత వస్తువులు పెట్టుకోవడానికి కూడా ఐఏఎస్లో ఖాళీ ప్రదేశం ఉంటుంది. స్పేస్ స్టేషన్లో ఎక్కువ కాలం పాటు ఉండేవారు ప్రతిరోజు కనీసం 2 గంటలు వ్యాయామం చేయాల్సి ఉంటుంది. జీరో గ్రావిటీ వల్ల ఎముకలు బలహీనపడే పరిస్థితిని అధిగమించడానికి ఎక్సర్సైజ్లు చేస్తారు. ప్రతిరోజు Sunitha Williams వ్యాయామం చేయడంతో అంతరిక్షానికి వెళ్ళినప్పుడు ఎంత బరువు ఉన్నారో ఇప్పుడు అంతే బరువు ఉన్నారు. వీటికి 3 వేర్వేరు యంత్రాలు ఉంటాయి. కండరాలకు ఉపయోగపడే అన్ని రకాల ఎక్సర్సైజ్లు చేయడానికి అడ్వాన్స్డ్ రెసిస్టివ్ ఎక్సర్సైజ్ డివైస్ అనే పరికరం ఉపయోగపడుతుంది. అక్కడ ట్రెడ్మిల్ను కూడా ఉపయోగిస్తారు. అయితే దానిపై తేలిపోకుండా షాఫ్ట్ను బిగించుకుంటారు. సైకిల్ ఎర్గోమీటర్ కూడా వాడుతారు. స్పేస్ స్టేషన్ దుస్తులు ఉతికే అవకాశం ఉండదు. సాధారణంగా అక్కడ రోజువారీ దుస్తులు చాలా శుభ్రంగానే ఉంటాయి. కానీ ఎక్సర్సైజ్ సమయంలో వాడే దుస్తులు మాత్రం మురికిగా మారుతాయి. కొందరు వ్యోమగాములు ఒక ప్యాంట్ను 3 నెలలు కంటిన్యూగా Williams 900 గంటల పాటు పరిశోధనలు చేశారు. ఐఏఎస్లో లెట్యూస్ మొక్కలపై పరిశోధన, గార్డెనింగ్, మొక్కల నీటి వ్యవస్థలో ఉండే సూక్ష్మజీవులపై వివిధ తేమ పరిస్థితుల ప్రభావం, వ్యోమగాములకు సురక్షితమైన పోషకాలు అందించే ఆహార ఉత్పత్తి కోసం ఆమె పరిశోధనలు చేశారు. బ్యాక్టీరియా, ఈస్ట్ కూడిన ఉత్పత్తి ప్రక్రియలను మైక్రోగ్రావిటీ ఎలా ప్రభావితం చేయనుందో పరిశోధించారు. గురుత్వాకర్షణ లేకపోవడంతో సూక్ష్మజీవుల కణాలు ఎలా అభివృద్ధి చెందుతాయనే దానిపై అధ్యయనం చేయగా, దీని ద్వారా అంతరిక్షంలో ఆహారం, మందుల తయారీకి సూక్ష్మజీవుల వినియోగాన్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది సక్సెస్ అయితే భూమి నుంచి సామాగ్రి, ఇతర పరికరాలు ఖర్చులు తగ్గించుకోవచ్చు. అలాగే పోషకాలు, విటమిన్లు తగ్గకుండా ఏం చేయాలనే దానిపైన రోజు 16 సూర్యోదయాలు, 16 సూర్యాస్తమయాలకు Sunitha Williams, Butch Wilmore చూశారు. ఐఏఎస్ భూమి చుట్టూ ఒకసారి పరిభ్రమించడానికి సుమారు 90 నిమిషాలు పడుతుంది. ఈ లెక్కన 24 గంటల్లో సుమారుగా 16 సార్లు భూమిని చుట్టేస్తుంది. అలా 16 సార్లు వ్యోమగాములకు సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు కనిపిస్తాయి. అలాగే ఐఏఎస్ నిర్వహణ, పాత పరికరాలను రీప్లేస్ చేయడం, పనికిరాని వస్తువును భూమికి పంపడం వంటి అంతరిక్షంలో పంపకముందే అంతరిక్ష కేంద్రంలో వాడే అన్ని మెడికల్ డివైజ్ల గురించి వారికి అవసరమైన శిక్షణ ఇస్తారు. వాటిని ఎలా వాడాలో నేర్పుతారు. సిబ్బందిలో ఒకరికి 40 గంటలకు పైగా శిక్షణ ఇస్తారు. మెడికల్ ఎమర్జెన్సీ సమయంలో పరిస్థితిని డీల్ చేసే బాధ్యత కూడా శిక్షణ తీసుకున్న వ్యోమగామిదే. తలనొప్పి, వెన్నునొప్పి, చర్మ సమస్యలు, డెంటల్ ఎమర్జెన్సీలు వంటి సమస్యలన్నిటికీ ఆ వ్యక్తే వైద్యం చేస్తారు. అలాగే ఐఏఎస్లో ఫస్ట్ ఎయిడ్ కిట్, మెడికల్ కండిషన్లపై ఒక పెద్ద పుస్తకం, డెఫిబ్రిలేటర్ అంటే గుండె వేగాన్ని సాధారణ స్థాయికి తీసుకొచ్చే ఎలక్ట్రిక్ ఛార్జ్, పోర్టబుల్ అల్ట్రాసౌండ్, కళ్ళను పరీక్షించే ఒక పరికరం, 2 లీటర్ల సెలైన్ వంటి కొన్ని ఉపయోగకరమైన వైద్య పరికరాలు ఉంటాయి. వాటి ద్వారా వ్యోమగాములకు చెందిన బయోమెట్రిక్ డేటా, అల్ట్రాసౌండ్ రిజల్ట్స్ను నాసా సేకరిస్తుంది. వ్యోమగాముల ఆరోగ్య పరిస్థితిని విశ్లేషించడానికి ఎమర్జెన్సీగా సర్జరీ చేయాల్సి వస్తే ఎలా, అది సాధ్యమవుతుందా అన్న అనుమానం కూడా రావచ్చు. దీనికోసం నాసా రోబోలను స్పేస్ సర్జన్లుగా మారుస్తుంది. గతేడాది స్పేస్ మీరా అనే ఒక చిన్న సర్జికల్ రోబో ఓ డెమోను కూడా పూర్తి చేసింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న సునీత విలియమ్స్ను భూమి మీదకు తీసుకురావాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆదేశించడంతో నాసా, స్పేస్ ఎక్స్ సంస్థలు రంగంలోకి దిగాయి. క్రూ 10 మిషన్ను ప్రారంభించాయి. అయితే వచ్చే వారం ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉండొచ్చనే అంచనా వల్ల ఆలోపే తిరుగు పయనమయ్యేలా ప్లాన్ చేశారు. ఈ మిషన్లో భాగంగా కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి మార్చి 14న భారత కాలమానం ప్రకారం మార్చి 15 తెల్లవారుజామున 4:33 ఫాల్కన్ 9 రాకెట్ దీన్ని నింగిలోకి మోసుకెళ్లింది. మార్చి 16 తెల్లవారుజామున క్రూ 10 మిషన్ ఐఏఎస్కి విజయవంతంగా చేరుకుంది. ఇందులో అమెరికాకు చెందిన ఆన్ మెక్లెయిన్, నికోల్ ఆయర్స్, జపాన్ వ్యోమగామి టకుయా ఒనిషి, రష్యాకు చెందిన కీరిల్ పెస్కోవ్ ఉన్నారు. వీరిద్దరూ ఇక్కడికి రావడంతో వారి బాధ్యత ఇతర ఆస్ట్రోనట్స్ తీసుకున్నారు. అంతరిక్ష రంగంలో కీలక పాత్ర పోషిస్తున్న ఈ రెండు ఏరోస్పేస్ సంస్థల మధ్య ముందు నుంచే ప్రయోగాత్మక వ్యోమనౌకను పరీక్షించేందుకు బుచ్, సునీత ఐఏఎస్కి వెళ్ళగా సాంకేతిక సమస్యలు వారిని తిరిగి రానివ్వకుండా చేశాయి. ఈ ప్రయోగాన్ని చేపట్టిన బోయింగ్ సంస్థ వారిని సురక్షితంగా తిరిగి తీసుకువచ్చే సామర్థ్యం తమకు ఉందని వాదించింది. అయినప్పటికీ వారిని తీసుకొచ్చే విషయంలో చిన్నపాటి రిస్క్ కూడా చేయకూడదని నాసా భావించింది. అందుకే ఆ పనిని స్పేస్ ఎక్స్కు అప్పగించింది. నాసా నిర్ణయంతో తమ ప్రత్యర్థి కంపెనీకి చెందిన స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్రూలో వారిని తీసుకురావడంపై బోయింగ్ కంపెనీ అసంతృప్తిగా ఉందని కొన్ని వార్తలు వచ్చాయి. వ్యోమగాములను తిరిగి తీసుకొచ్చే ప్రక్రియ అమెరికా కాలమానం ప్రకారం సోమవారం రాత్రి 10:45 ప్రారంభమైంది. అర్ధరాత్రి 12:45 క్రూ డ్రాగన్ వ్యోమనౌక ఐఏఎస్ నుంచి విడిపోయే ప్రక్రియ స్టార్ట్ అయింది. మంగళవారం సాయంత్రం 4:45 భూమి మీదకు వీరి తిరుగు ప్రయాణం మొదలైంది. సాయంత్రం 5:11 క్రూ డ్రాగన్ వ్యోమనౌక భూకాంక్షలను దాటుకుని కిందకి వచ్చింది. సాయంత్రం 5:57 అనుకున్నట్లుగానే ఫ్లోరిడా తీరానికి చేరువలో ఉన్న సముద్రంలో క్యాప్సూల్ ల్యాండ్ అయింది. ఈ క్యాప్సూల్ అట్లాంటిక్ మహాసముద్రంలో ల్యాండ్ అవగానే అప్పటికే ల్యాండింగ్ సైట్ దగ్గర సహాయక చర్యల కోసం సిద్ధంగా ఉన్న స్పేస్ ఎక్స్ టీమ్ వ్యోమగాములను ఒక్కొక్కరిగా బయటకు తీసుకొచ్చింది. అంతరిక్ష కేంద్రం నుంచి భూమికి దిగి వచ్చిన Sunitha Williams నడవడంలో ఇబ్బంది పడవచ్చు. గాలి గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల వ్యోమగాములు అంతరిక్షంలో బరువు లేని తనాన్ని అనుభవిస్తారు.
తేలి ఆడుతుండడం వల్ల పాదాలపై కాలిస్ దెబ్బతిని చర్మంపై మందపాటి భాగం కోల్పోతారు. ఎముకల్లో సాంద్రత తగ్గడం, కండరాల క్షీణతను అనుభవిస్తారు. కొత్త ఎముక కణజాలాన్ని నిర్మించే కణాలు నెమ్మదించి బలహీనంగా మారుతాయి. మెదడు, ప్రసరణ వ్యవస్థ ప్రభావితమవుతాయి. వినికిడి, దృష్టి లోపాలు, సిరిబ్రల్ ఎడమో వస్తుందని నిపుణులు అంటున్నారు. రక్తం తగ్గడం వల్ల రక్తపోటును నియంత్రించడం కష్టమవుతుందని, ఫలితంగా తల తిరగడం, వికారం, మూర్ఛపోవడం వంటివి జరిగే ప్రమాదం కూడా ఉందని నిపుణులు చెప్తున్నారు. రేడియేషన్ వల్ల దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. క్యాన్సర్, కేంద్ర నాడీ వ్యవస్థలో సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఈ ఆరోగ్య సమస్యలను అధిగమించేందుకు ప్రత్యేక పరిస్థితులు, సౌకర్యాలతో భూమికి తిరిగి వచ్చిన వ్యోమగాములకు నిపుణులు పాటు స్పేస్ స్టేషన్లో గడిపిన Williams, Wilmore America federal government GS-15 category ప్రకారం ఏటా 1,36,908 నుంచి $1,78,156 వేతనం తీసుకుంటారు. 9 నెలల పాటు అంతరిక్షంలో ఉన్నప్పుడు $93,850 నుంచి $1,22,004 వరకు చెల్లించాల్సి ఉంది. కానీ నాసా వారికి రోజుకు $4 మాత్రమే చెల్లించనుంది. దీని ప్రకారం జీతంతో పాటు అదనంగా లక్ష నెలలకు పైగా ఐఏఎస్లోనే ఉన్నారు. ఇలా అంతరిక్షంలో అత్యధిక సమయం ఉన్న తొలి మహిళగా సునీత రికార్డు నెలకొల్పారు. ఆమె ఇంతకు ముందు కూడా 195 రోజులు, మరోసారి 127 రోజులు అంతరిక్షంలోనే ఉన్నారు. అంతరిక్షంలో ఎక్కువసేపు స్పేస్ వాక్ చేసిన మహిళగా సునీత రికార్డు సృష్టించారు. ఆమె ఇప్పటి వరకు 62 గంటల పాటు 6 నిమిషాలు స్పేస్ వాక్ చేశారు. 3 యాత్రల్లో కలిపి ఆమె 9 సార్లు అంతరిక్షంలో నడిచారు. 4 రకాల అంతరిక్ష నౌకల్లో ప్రయాణించిన తొలి వ్యోమగామిగా Sunitha Williams రికార్డు సృష్టించారు. డిస్కవరీ, సోయూజ్ అంతరిక్ష నౌక, Boeing Starliner, SpaceX Crew Dragon వ్యోమ నౌకల్లో సునీత ప్రయాణించారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.